సనాతనం ఇది భారత ధాత్రియ rushipeetham. సనాతనం ఇది భారత ధాత్రియ rushipeetham. సనాతనం ఇది భారత ధాత్రియ rushipeetham.
రాముని భవనం చాలా విశాలమైనది, ఉన్నతమైనది. అది కైలాస శిఖరంలా తెల్లని కాంతులతో ప్రకాశిస్తున్నది, ఇంద్రభవనంలా వైభోగంగా ఉన్నది. అలాంటి మందిరంకి వచ్చేటప్పటికల్లా అక్కడ చాలామంది బహుమాన వస్తువులు పట్టుకుని, మంగళకరమైన వస్తువులు పట్టుకుని అంజలితో నిలబడి ఉన్నారు ఆ రామభవనం ముందు. క్రిక్కిరిసిపోయింది అంతా కూడా రామభవనం ముందు. రాముడు వస్తే చూడాలనేటటువంటి తకతకతో అయోధ్యవాసులు మాత్రమే కాకుండా చుట్టుపట్ల వచ్చినటువంటి అనేక మంది రామునిపై ప్రీతి కలిగిన పెద్దలు, జానపదులు ఇత్యాదులు అందరూ అక్కడ ఉన్న ఉపస్థితై సమాకీర్ణం జనైః అంజలికారిభిః ఉపాదాయ సమాక్రాంతై తథా జానపదైర్జనైః. ఇవన్నీ చూస్తూ వెళ్ళినటువంటి సుమంత్రుడు రామచంద్రమూర్తి వద్దకు వెళ్ళి నాన్నగారు రమ్మన్నారు అనగానే అప్పుడు సరేనని రాముడు బయలుదేరుతున్నాడు. ఆ బయలుదేరుతున్నప్పుడు తల్లి కూడా ఆనందంగా దీవించింది. సీతమ్మ సాగనంపుతూ కొన్ని మాటలు అంటోంది. ఆ మాటలు చాలా విశేషమైనటువంటి మాటలు అన్నది. నువ్వు ఇప్పుడు అక్కడున్న వేదవేత్తల సూచనలతో చక్కగా పట్టాభిషిక్తుడివై రాజ్యాన్ని పాలించడానికి సిద్ధంగా ఉన్నావు. అలాంటి నిన్ను నేను ఎప్పుడు సేవిస్తూ ఉంటాను. నిన్ను ఎల్లవేళలా అన్ని దిక్కుల్లోని దేవతలు కాపాడుదురుగాక అని ఒక మాట అన్నది. ఒక మంత్రం లాంటి మాట గనక ఒక్కసారి చెప్పుకుందామని. పూర్వాం దిశం వజ్రధరో దక్షిణాం పాతు తే యమః వరుణం పశ్చిమామాశాం ధనేశస్తుత్తరాం దిశం. నీకు తూర్పు దిక్కులో వజ్రపాణి అయిన ఇంద్రుడు, దక్షిణ దిశలో యముడు, పశ్చిమ దిశలో వరుణుడు, ఉత్తర దిశలో ధనదుడు, ధనేశుడు అంటే కుబేరుడు రక్షింతుడుగాక అంటూ ఒక ఆకాంక్షని తెలియజేసింది సీతమ్మ. అప్పుడు ఆయన బయటకు వస్తూ అక్కడున్న పెద్దలందరినీ ప్రేమగా పలకరించి రథాన్ని అధిష్ఠించాడు. సుమంత్రుడు తీసుకొచ్చిన రథాన్ని అధిష్ఠించాడు. అతనితో పాటు లక్ష్మణుడు కూడా ఆ వెనక్కి ఉంటూ ఒక ఛత్రాన్ని వింజామరని పట్టుకుని రథంపై అన్నకు వెనక భాగంలో ఉన్నాడు. రథం బయలుదేరి వెళుతున్నది. ఆ రథం వెళుతూ ఉంటే ఇరువైపులా క్రిక్కిరిసిపోయినటువంటి దారులవి, ప్రజలందరూ ఉన్నారు అక్కడ. అందరినీ ప్రేమగా పలకరిస్తూనే ఉన్నాడు. అంతేకాదు తన చూపులతోనే వారందరినీ చూస్తున్నాడు. ఆ రథం కదులుతుంటే అయోధ్యవాసులు రామచంద్రమూర్తిని చూస్తూ ఆనందిస్తున్నారు. యథాశ్చాన్యాశ్చ సుహృదాం ఉదాసీన కథాశుభాః ఆత్మసంపూజని శృణ్వన్ యయౌ రామో మహాపథం. అది మహాపథం, ఒక రాజమార్గం. అంటే రామభవనం నుంచి దశరథ భవనం వైపు, అందులో కైకేయి భవనం వైపు వెళుతున్నటువంటి మార్గం అది. ఈ మహాపథంలో వెళుతూ ఉంటే తోవలో అందరూ ఎన్నో రకాలుగా మంచి మంచి మాట్లాడుతున్నారు రామచంద్రమూర్తి గురించి, భక్తి భావాన్ని ప్రకటిస్తున్నారు. అవన్నీ వింటున్నాడు రాముడు. పైగా ఆ వెళుతూ ఉన్నప్పుడు అయోధ్యవాసులు, ఇతరులైనటువంటి రాముని యందు ప్రీతిభావం కలిగిన వారు కూడా రాముడిని అలా చూస్తున్నారు. ఎలా చూస్తున్నారంటే రాముడి రథం అక్కడి నుంచి వస్తుంది.
వస్తున్న రథాన్ని దూరం నుంచి చూస్తున్నారు, రాముడి వదనంపై దృష్టి ఉంచారు. అదిగదిగో రాముడు వస్తున్నాడు అంటున్నారు. అలా దగ్గరికి రథం వస్తూ ఉంటే రాముడితో పాటు కళ్ళు కదులుతున్నాయి. ఆ రథం వెళ్ళిపోతే కళ్ళు కూడా అటే వెళ్ళిపోయాయి, మళ్ళీ వెనక్కి రాలేదుట. కళ్ళు వెనక్కి రాలేదు, మనస్సు వెనక్కి రాలేదయ్యా. నహి తస్మాన్ మనః కశ్చిత్ చక్షుషీవా నరోత్తమాత్ నరశక్నోత్యపాకర్ష్టుం అతిక్రాంతేపి రాఘవే. రాముడు ఉన్న చోట చూసుకుంటూ అక్కడ వస్తున్నాడని చూశారు, దగ్గరుండగా చూశారు, వెళ్ళిపోతూ ఉంటే అటు చూస్తున్నారు, ఇటు తిరగలేదు. ఎలా ఉన్నదంటే రాముణ్ణి ఒకసారి చూస్తే ఆ చూపు వెనక్కి తిప్పుకోలేం, రాముడి వైపు ఒకసారి వెళ్ళిన మనస్సు వెనక్కి రాదు. చూపు మనస్సు కూడా ఆయనతోనే వెళ్ళిపోతున్నాయి. ఈ చెప్పడం అనేక భావాలు ఉన్నాయి. భక్తుడు ఆ విధంగానే ఉంటాడు. భగవంతుడే చూపు, ఇంకా చాలే వెనక్కి చూద్దాం అనుకోరు. అందుకే నీ దగ్గరకు వచ్చిన పాదాలు మరి వెనక్కి వెళ్ళవు సుమా అని గోపికలు కృష్ణుడితో అన్న మాటే గుర్తుకొస్తుంది ఇక్కడ. శాస్త్రం అది ఏం చేస్తాం, యద్గత్వా నపురావర్తంతే, మళ్ళీ వెనక్కి రాదు. అలాంటిది అతిక్రాంతేపి రాఘవే, రాముడు దాటిపోయినా వాళ్ళు ఆ విధంగా ఉన్నారు అంటూ ఒక అత్యద్భుతమైన శ్లోకాన్ని ఇక్కడ చెప్తున్నారు. అయోధ్యకాండలో రెండు ముత్యాలు చాలా ఉన్నాయి, నిన్న ఒకటి చెప్పుకున్నాం, రూపౌదార్య గుణే పుంసాం దృష్టి చిత్తాపహారిణం. ఇప్పుడు అలాంటి అత్యద్భుతమైనది యశ్చ రామం న పశ్యేత్తు యం చ రామో న పశ్యతి నిందిత సవసేల్లోకే స్వాత్మాప్యేనం విగర్హతే. ఈ శ్లోకంలో రెండో వాక్యంలో నిందిత సవసేల్లోకే అనొక పాఠము, నిందిత సర్వలోకేషు అని మరొక పాఠాంతరం కూడా ఉన్నది. ఏదైనా భావం ఒకటే. ఇది ఒక గొప్ప బోధ కూడా ఇందులో కనబడుతున్నది. జీవిత పరమార్థాన్ని చెప్పే గొప్ప శ్లోకం ఇది. యశ్చ రామం నపశ్యేత్తు, ఎవడు రాముని చూడడో, ఎంచ రామో నపశ్యతి, ఎవరిని రాముడు చూడడో వాడు సర్వలోకాల్లోనూ నిందింపబడతాడు, వాడు ఆత్మే వాడిని తిట్టుకుంటుంది అన్నాడు ఇక్కడ. స్వాత్మాప్యేనం విగర్హతే. ఇందులోని భావం ఏమిటి అంటే జీవన పరమార్థం ఏంటంటే రాముణ్ణి మనం చూడాలి, రాముడు మనల్ని చూడాలి. ఇది జీవన పరమార్థం అంటే ఇక్కడ వరుస ఇలాగే ఉండాలండి, అటు తిప్పకూడదు. రాముణ్ణి మనం చూడాలి, రాముడు మనల్ని చూడాలి. అలా చూడకపోతే సర్వలోకాలను నింద్యుడైపోతాడు. నింద్యుడు అంటే సర్వలోకాల్లో నిందనీయుడు అవుతాడు. అంటే అర్థం ఏమిటి? సర్వలోకాలు నిందించడం అంటే పాపానికి పాల్పడడం అని అర్థం. ఇక్కడ భగవంతుడి యందు దృష్టి లేకపోవడమే పాప జీవనము, అది దీని యొక్క భావం ఇక్కడ. అంటే దృష్టి భగవంతుని యందు నువ్వు పెట్టాలి, అది నీ బాధ్యత. అందుకే ముందు ఏం చెప్పారు? యశ్చ రామం నపశ్యేత్తు, ఎవడు రాముని చూడడో. జీవుడి కర్తవ్యం రాముణ్ణి చూడడం. రెండవది రాముడు ఎవడిని చూడడం. అంటే ఎవడి దృష్టి భగవంతుని యందు ఉండదో, ఎవడి యందు భగవంతుని దృష్టి పడదో. రెండవది భగవంతుని దృష్టి అంటే కృప.
అంటే రాముడి యందు ఎవడు దృష్టి పెట్టడో అంటే ఎవడికి రామభక్తి ఉండదో. రాముడు ఎవరి యందు దృష్టి పెట్టడో అంటే ఎవడు రాముని దయకు పాత్రుడు కాడో. రెండును. కనుక రాముడి యందు భక్తి కలిగి ఉండాలి, రాముని దయ పొందాలి. రాముని దయ పొందడానికి జీవితం. ఈ రెండూ లేకుండా జీవితం గడిచిపోతే అది నింద్య జీవితము. ఎక్కడ సర్వలోకేషు, సర్వలోకముల యందు నింద్యుడయ్యే వాడు జీవిస్తాడు. అందుకే నిందిత సవసేల్లోకే సర్వేషు లోకేషు రెండు పాఠాలు సరిపోయాయి. అంటే వాడు నింద్యుడే అంటే పాపభాజనుడు, ఇంకా వాడికి సద్గతి లేదు అని అర్థం అనమాట. అంటే దీని అర్థం ఏంటంటే ప్రతివాడు జీవుడైనటువంటి వాడు, మానవుడైనటువంటి వాడు దృష్టి దేని యందు ఉండాలంటే పరమాత్మ యందు ఉండాలి, పరమేశ్వరుని యందు ఉండాలి. అలాగే పరమేశ్వర కృపకు పాత్రుడు కావడం కోసం సాధన చేయాలి. ఈ రెండేనండి. దృష్టి ఉంచుట అంటే అర్థము పరమాత్మని లక్ష్యముగా సాధన చెయ్యుట, ఇది దీని అర్థం. అది మనం చేస్తున్నామా లేదా ఎవరికి వారు ఆలోచించుకోవాలి. అయితే పరమాత్మని దృష్టి పెట్టాం అంటే అర్థం ఏంటి? పరమాత్మని దృష్టి దేనికి పెట్టామంటే ఆయన ప్రార్థించి ఏవో పొందాలని కాదు, దృష్టి ఆయన యందే ఉండుట. అంటే ఆయన్నే పొందాలనే దృష్టి ఉండాలి, ఆయన యందే దృష్టి ఉండాలి. ఈ రెండు ఉండి నువ్వెందుకు విష్ణువుని ఆశ్రయించావా అంటే మా కుటుంబం బాగుండడానికి అని సమాధానం చెప్పడం కాదు. అలా ఆశ్రయిస్తే తప్పు లేదు, కానీ అంతకంటే ఉత్కృష్ట భక్తి ఏమిటంటే ఆయన యందు చూపు ఉండుట. ఆయన యందు చూపు ఉన్నప్పుడు మరొకటి కావాలని అడుగుతావా? మరొకటి కావాలని అడిగేవంటే నీకు వాటి మీద కూడా చూపు ఉందని కదా అర్థం. అంటే భగవంతుడిని సకామంగా మనం ప్రార్థించేమో అంటే తప్పేం లేదు, కానీ ఒప్పేం కాదు. జాగ్రత్తగా విన్నాం కదా, భగవంతుడిని సకామంగా పూజించి తప్పేం కాదు. ఏదోలాగా భగవంతుడిని ఆశ్రయించావు కనుక శభాష్ అని భుజించి అరచాలి, కానీ గొప్పేం కాదు, ఒప్పేం కాదు. ఇక్కడ ఎందుకు కాదు అంటే నువ్వు ఫలానాది కావాలని భగవంతుడిని అడిగే కనుక నీ చూపు దేని మీద ఉంది? ఏ వస్తువు కావాలనుకుంటున్నావో దాని మీద కూడా ఉంది, లేదని భగవంతుడి మీద కూడా ఉంది అంటే అటు కొంత ఇటు కొంత. కానీ ఇక్కడ చెప్తున్నది యశ్చ రామం, రాముని మాత్రమే చూడు అంటే మరొక దాని యందు దృష్టి లేదు, పరమాత్మ యందు దృష్టి ఉండాలి. కానీ జీవనంలో ప్రధానంగా మనం నేర్చుకోవాల్సిన విధానం ఏమంటే సాధన జీవనం అంటే భగవంతుడి యందు మాత్రమే దృష్టి ఉంచుట, ఏకాగ్రత నిలుపుట, ధ్యాస ఉంచుట. రాముడు కావాలి, ఇది కావాలి అనేది భక్తి కాదండి. అందుకే లీలాశుకుడు అంటాడు, మారమావస మదీయ మానసే మాధవైక నిలయే. భగవంతుడి నివాసమైన హృదయంలో మన్మధుడు ఉండడానికి వీల్లేదు, పో ఇక్కడి నుంచి. పోలేదనుకో నా పిలుపు కృష్ణుడు తప్పకుండా వస్తాడు, నేను గెంటేస్తాడు బయటకు అని చెప్పాడు. ఇక్కడ ఆ చెప్పడంలో గొప్ప భావం ఉన్నది. అందుకే రాముని యందు మాత్రమే దృష్టి పెట్టి ఏం చేస్తున్నాడు? రామకృప కోసం దృష్టి పెట్టాడు, ఇంక దేనికి కోసం కాదు. అప్పుడు రాముడు దయతో చూస్తున్నాడు. రాముడు చూసాడంటే జన్మ చరితార్థం అయిపోయింది. కానీ జన్మ చరితార్థం ఎప్పుడంటే ఆయన యందు నువ్వు దృష్టి పెడితే ఆయన్ని కృప చూపిస్తే జన్మ చరితార్థం అయిపోయింది. ఇక్కడ ఆయన కృప చూపించడం, ఆయన చూపు చూడడం అనేది ఆయన ఇష్టం. నీ ప్రయత్నం ఏమిటి? ఆయన యందు దృష్టి పెట్టడం. ఇది నువ్వు చేసేవనుకో రెండవది ఆయన తప్పకుండా చేస్తాడు.
ఎందుకంటే ఆయన దయ ఎప్పుడూ వర్షిస్తూనే ఉంటుంది. మరి నీకు కనబడలేదంటే నీ దృష్టి ఆయన మీద లేదు. అది ఇది ఎలాంటిదంటే ఒక్కసారి సూర్యుడు చూపు నీ మీద పడాలి అంటే అర్థం ఏంటండి? సూర్యుడిని నువ్వు చూడాలని అర్థం. ఇక్కడ సూర్యుడిని మనం చూస్తే సూర్యుడు కాంతి పడి తీరుతుంది. కానీ నువ్వు తలుపులు బిడాయించుకుని ఇంట్లో కూర్చుని సూర్యకాంతి రావట్లేదంటే అది నీ దోషం. ఆయన కాంతి దాపరికం లేకుండా ధారాళంగా కురుస్తూనే ఉన్నది. నువ్వు చూడాలి. ఆ సూర్యుని యందు నువ్వు దృష్టి పెడితే సూర్యుని దృష్టి నీకు వస్తున్నది. భగవంతుడు అటువంటి వాడే, ఆయన కరుణ వర్షిస్తూనే ఉంటాడు. నువ్వు ఆయనపై దృష్టి పెడితే ఆయన దృష్టి తప్పకుండా లభిస్తుంది. నువ్వు ఆయనపై దృష్టి పెట్టేవా లేదా అనేదే సందేహం, కానీ ఆయన దృష్టికి సందేహము లేదు. రాముడి కృప లభించి తీరుతుంది, అందులో సందేహం లేదు. అందుకే సత్యపరాక్రమం అంటే ఇది కూడా, ఎవరు చూస్తారో వాడిని చూస్తాడు. చూడడే నా పాటు చూపుల చూడక చూచువారల కృప చూచువాడు అన్నాడు గజేంద్రుడిదే మాట. చూచువారల కృప చూచువాడు. వీళ్ళని చూడ్డానికి రాముడికి ఏం కళ్ళుండాలా? దివీవ చక్షురాత తంత ద్విప్రాస ఉపన్యమో చదువుతున్నాం. ఆయన వేరే కన్ను కావాలంటే ఇక్కడ అందరినీ చూస్తాడు ఆయన. నేత్రములు అవసరం లేకుండానే అందరినీ దర్శించేటువంటి వాడు ఆయన. అందుకే ఆయన చూపు తప్పకుండా లభిస్తుంది. చూచువారల కృప చూచువాడు. అందుకే నువ్వు చూచేవాడివి కాకపోతే నువ్వు వ్యర్థుడివి, ఆయన కృప పొందకపోతే వ్యర్థుడివి. కానీ జీవితం పరిపూర్ణం ఎప్పుడవుతుంది? ఆ రెండవ వ్యర్థత లేకుండా చూసుకోవాలి. అంటే ఆయన కారుణ్యం పొందడానికి జీవితం. దానికి నువ్వేం చేయాలి? ఆయన దృష్టి పెట్టి సాధన చేయాలి అని ఒక్క వాక్యంలో అంత గొప్ప మాట చెప్పాడు. దీన్ని బట్టి జీవుడికి ఇది పరమార్థము. అంటే ఈ జన్మ ఎందుకు లభించింది అని రామకృష్ణ పరమహంసను ఎవరు ప్రశ్నిస్తే రామకృష్ణ పరమహంస తడుముకోకుండా చెప్పారండి జీవితానికి లక్ష్యం ఏమిటో. అది ఎంతమంది సంసిద్ధులు ఉన్నారో తెలియదు. పరమహంస మాత్రం అడిగిన వెంటనే చెప్పాడు, జీవితం ఎందుకు అంటే పరమాత్మను పొందడానికి. సందేహం లేదండి. ఎవరైనా ఎందుకు బతుకుతున్నావయ్యా అంటే ఎంత స్పష్టంగా ఎవరైనా సమాధానం చెప్పగలరా అంటే లక్ష్యంలో క్లారిటీ అంత స్పష్టంగా ఉంది. పరమాత్మ కావాలి, అందుకే బ్రతుకుతున్నారు. నా ప్రతి ఊపిరి పరమాత్మ కోసమే, నా జీవితం ఆయన వైపు వెళుతున్న నడక అని అనుకోగలగాలండి. భగవంతుని పొందడానికి బ్రతుకుతున్నాను. అలా సమాధానం చెప్పగలిగిన వాడు ఉత్తముడైన సాధకుడు, ఉత్తముడైన భాగవతోత్తముడు. కానీ ఎవరికి పరమాత్మ యందు దృష్టి ఉంటుందో వాడు గొప్పవాడు. అలా దృష్టి పెట్టిన వాడికి పరమాత్మ కృప పొందడమే లక్ష్యం, వాడికి ఇంకో లక్ష్యం లేదు. ఆ లక్ష్యం సిద్ధించిందా జీవన పరమార్థం సిద్ధించినట్లే. అది లేనప్పుడు వాడి ఆత్మే వాడిని తిడుతుందిట. వాడి ఆత్మ వాడిని తిట్టడం అంటే ఏంటండి? లోకం తిడుతుందని అనడం కాదు, వాడి ఆత్మే అంత పనిచేసేదా, ఛీ దురదృష్టవంతుడా, దౌర్భాగ్యవంతుడా అని తిడుతుందిట. అంటే అర్థం ఏంటి?
లోపల ఆత్మవస్తువు ఒకటి ఉంది కదా, అది ముక్తి పొందాలి కదా. ఆ ముక్తి పొందడానికి ఎన్ని జన్మలు ఎత్తేమో, ఆఖరికి మానవ జన్మ వచ్చింది. ఈ మానవ జన్మ వచ్చాక సార్థకం చేసుకుని ముక్తి పొందే అవకాశం ఇక్కడే ఉంది. ఇలాంటి జన్మ వచ్చి కూడా ఎవడైతే పరమాత్మ యందు దృష్టి పెట్టడో వాడి గతి ఏమిటి? మళ్ళీ జన్మల్లో మళ్ళీ అనేక లోకాల్లో తిరగడమే. కనుక ఒరే ఇప్పుడైనా తరిస్తామని అవకాశం వచ్చిందని అనుకుంటే ఈ మానవ జన్మ వ్యర్థం చేసుకున్నావు, మళ్ళీ అన్ని జన్మల్లో పడేసావు, వ్యర్థం చేసుకున్నావు నువ్వు అని తిడుతుందిట ఆత్మయే. ఇక్కడ ఈ చెప్పడంలో సరిగ్గా ఉపనిషత్ ప్రతిపాదించిన ఒక మాట ఉన్నదండి. దీన్ని వివేక చూడామణిలో శంకరులు కూడా చెప్తారు. మరి రాముడి గురించి చెప్పినప్పుడు ఇలాంటి అర్థాలే వస్తాయి, మమ్మల్ని ఏం చేయమంటారు? అందులో మాట అంటాడు, మానవ జన్మ పొంది కూడా ఎవడు ఆత్మప్రాప్తికై ప్రయత్నించడో వాడిని ఏమనాలి అంటే ఉపనిషత్తు టైటిల్ ఇచ్చింది ఆత్మహ అన్నది ఇక్కడ. అంటే ఆత్మఘ్నుడు అని పేరుటివాడు, అంటే ఆత్మహత్య చేసుకున్నవాడు అన్నారు. అంటే ఈ మానవ జన్మ పొంది కూడా ఎవడు తనలో ఉన్న పరమాత్మని పొందే ప్రయత్నం చెయ్యడో వాడికి ఇచ్చిన బిరుదేమిటి? ఆత్మఘ్నుడు. అంటే ఆత్మహత్య చేసుకున్నవాడు. ఆత్మహత్య అంటే ఏంటండి? తనను తాను నాశనం చేసుకోవడమే. కానీ జన్మ వచ్చి కూడా పరమాత్మను పొందలేదంటే మళ్ళీ పతనం అయిపోయాడు కదా, అంటే తనను తాను నాశనం చేసుకున్నట్లే కదా. అందుకే వాడు ఆత్మహత్య చేసుకున్న వాడితో సమానుడు అని ఉపనిషత్తు చెప్తే అదే వాక్యం తీసుకొచ్చి వివేక చూడమని శంకరులు కూడా తెలియజేశారు. దీన్ని బట్టి జన్మ వ్యర్థం చేసుకోకండి, వచ్చిన జన్మని సార్థకం చేసుకోండి. ఎందుకు, ఏం చేయాలి దానికి? నీ హృదయంలో ఉన్న పరమాత్మ దృష్టి పెట్టు. దృష్టి పెడితే యమయ వేష వృణితే తేన లభ్య, మళ్ళీ ఉపనిషత్తే చెప్తుంది. ఆ పరమాత్మ ఎవరిని వరిస్తాడో వాడికే దొరుకుతాడు. చూసారా, ఎవడు ఆయన దృష్టి పెడతాడో వాడికి దొరుకుతాడు అనలేదు, పరమాత్మ ఎవరిని వరిస్తాడో వాడికి దొరుకుతాడట. అంటే నువ్వెళ్ళి ఆయన పట్టుకోవడం కాదు, ఆయన సెలెక్ట్ చేసుకుంటాడు, వీడికి ముక్తినిస్తాను, వీడిని నా దగ్గర తీసుకుంటానని. ఆయన వరించాలి. ఆయన వరించాలంటే ముందు నువ్వు ఆయన్ని వరించాలి. కానీ ఆయన ఎందు దృష్టి పెడితే ఆయన అనుగ్రహిస్తాడు. ఆయన అనుగ్రహం వల్ల మాత్రమే మోక్షం వస్తుంది తప్ప కేవలం మన ప్రయత్నం వల్ల కాదు అని చెప్పడమే. మొదటి దానికి మన ప్రయత్నం చెప్పారు, రెండవ దానికి ఆయన అనుగ్రహం చెప్పారు. ఇక్కడ ఆ ప్రయత్నమే యశ్చ రామన్న పశ్యత్తు, ఆ అనుగ్రహమే ఎంచ రామో న పశ్యతి. దీనివల్ల జరిగేటువంటి స్వాత్మప్రాప్తి మోక్షం. ఆ మోక్షం లభించకుండా జన్మ పోయిందనుకో, నిన్ను నువ్వు దెబ్బతీసుకున్నట్లే కదా. అక్కడ ఆత్మగ్రహ అనే మాటకు అర్థం ఏమిటో ఇక్కడ స్వాత్మాప్యేనం విగర్హతే అనే మాటకు కూడా అదే అర్థం అండి. అది వాల్మీకి రామాయణం రచించిన దాంట్లో పసంద్. అది ఇక్కడ మధ్యలో చూపిస్తాడు, అది మెరిసిపోతాడు రాముణ్ణి బ్రహ్మముగా, సాధకుడైనటువంటి జీవుణ్ణి అయోధ్యవాసిగా చూపించాడు. ఇక్కడ అనేక పుణ్య విశేషముల చేత అంత తేలికగా శక్యము కానటువంటి మానవ దేహం లభించింది కనుక దీన్ని అయోధ్య అంటారనే మాట మనం అయోధ్య గురించి చెప్పినప్పుడు చెప్పుకున్నాం. అలాంటి అయోధ్యలో నివసించేవాడు అంటే మానవ దేహం పొందినటువంటి వాడు, వాడి కర్తవ్యం ఏమిటి? ఆయన దృష్టి పెట్టాలి, ఆయన చేత చూడబడాలి. ఆ రెండూ లేకపోతే ఇంత గొప్పదైన అయోధ్య లభించు కూడా వ్యర్థమే. నిజంగా మనందరం అయోధ్య వాసులమైపోవాలి, అయోధ్య రాముణ్ణి దర్శించగలగాలి. ఇక్కడ ఈ శ్లోకం అంత ఉదాత్తమైనటువంటి గంభీరమైన ఉపనిషద్ భావగర్భితమైనటువంటి శ్లోకం ఇది. రాముడు బ్రహ్మమును పట్టి ఇచ్చేటువంటి శ్లోకాల్లో ఇదొకటి. యశ్చ రామం న పశ్యేత్తు ఎంచ రామో న పశ్యతి నిందిత సవసేల్లోకే స్వాత్మాప్యేనం విగర్హతే. ఈ మాట అయోధ్యవాసులు వాళ్ళంతట వాళ్ళు అనుకుంటున్నారో అలా అన్నారని వాల్మీకి అన్నారో కానీ నిజానికి గొప్ప విషయాన్ని మనకు ఉపదేశంగా ఇచ్చారు. ఇప్పుడు జీవితంలో ఇది లక్ష్యమని మనకు స్పష్టత ఇచ్చేశాడు. లేకపోతే అయోమయంగా ఎటు పోవాలో తెలియక కొట్టుకుపోతూ చదువుకున్నాం, అందరూ చదువుకుంటే నేను చదువుకున్నాను, తర్వాత అందరిలాగే నేను సంపాదిస్తున్నాను, అందరిలాగే నాకు కుటుంబం, నాకు సంతానం, మళ్ళీ వాళ్ళ కోసం దుఃఖిస్తూ మరణించడం, ఇదే జీవితం అనుకున్న వాళ్ళకి ఇది కాదురా జీవితము. జీవితం అంటే పరమాత్మను పొందడమే అనే అద్భుత లక్ష్యాన్ని నిర్దేశించిన sanatana ధర్మం, జీవిత పరమార్థాన్ని చెప్పినటువంటి ఉపనిషద్ విజ్ఞానం ఇందులో మనకు తెలియబడుతున్నది. అలాంటి లక్ష్య స్ఫురణను కలిగిస్తున్న శ్లోకం గనక ఎవడైతే ఆ బ్రహ్మమని, పరమాత్మ అని, పరమేశ్వరుడు అని చెప్పబడుతున్నాడో, ఎవడి యందు దృష్టి ఉంచడమే జీవిత లక్ష్యమని చెప్తున్నారో అతడే శ్రీరాముడు అనే భావాన్ని ఇక్కడ ప్రతిపాదన చేయడం జరిగింది. సర్వేషాం హి సధర్మాత్మా వర్ణానాం కురుతే దయాం చతుర్నాం హి వయస్థానాం తేన తే తమనవ్రతాః. ఇది కూడా దానికి అనుసరించి వచ్చిన శ్లోకం కనుక దానంత గొప్పదే ఈ శ్లోకం కూడా. ఆ రాముడు ఎటువంటి వాడంటే చతుర్నాం వర్ణానాం సర్వేషాం, నాలుగు వర్ణాల పట్ల కూడా దయ కలిగినటువంటి వాడు. అదేవిధంగా ఈ వయస్సు ఆ వయస్సు అని కాకుండా అన్ని వయస్సుల వారి పట్ల దయ కలిగినటువంటి వాడు, ప్రేమ కలిగినటువంటి వాడు. దీన్ని బట్టి సమస్త ప్రాణుల యందు వయస్సు వర్ణము అనే నిమిత్తము చూడకుండా దయ చూపించేవాడు రాముడు. ఇది శ్లోక భావం. సరిగ్గా నారదుడు బ్రహ్మసూత్రాల్లో భక్తి గురించి చెప్తూ భగవత్ కృపకు ఎవరు పాత్రలు, భక్తికి ఎవరు అర్హులు అంటే నాస్తి తేషాం జాతి కుల రూప వయోభేదాహ అని సూత్రం ఇచ్చారు. ఇక్కడ భగవంతుడి దయకు, భగవంతుడిపై భక్తి కలగడానికి జాతి కానీ వయస్సు కానీ అడ్డము కాదు. ఏ వయస్సు వాళ్ళైనా అర్హులే. అందుకే మన చిన్న వయస్సు భక్తులు ఉన్నారు, పెద్ద వయస్సు భక్తులు ఉన్నారు, అన్ని వర్ణాల్లోనూ భక్తులు ఉన్నారు. ఈ శ్లోకం ఇక్కడ చెప్పడం ఏంటంటే అటువంటి భక్తులు అయోధ్యవాసులు అని చెప్తూ అలాంటి భక్తులపై దయ కలిగిన వాడు రాముడు. ఆ దయ సమానంగా అందరిపై ఉన్నది అని చూపిస్తున్నారు. అయోధ్య రామ అనే భావం మరొక్కసారి దృఢపడడం కోసం మనకు తెలుస్తున్న అంశం. అందుకే రాముడి దయ ఏదో ఒక వర్ణానికి వస్తుందని కాదు. భారతదేశంలో వర్ణాలు ఉన్నాయి, భారతదేశంలో కాదు ఏ దేశంలోనే ఉంటాయి. అందుకే ఒకసారి రమణ మహర్షిని ఒక పాశ్చాత్యుడు, మీ దేశంలో ధర్మం అంటే వర్ణాశ్రమ ధర్మం అంటారు కదా, మరి ఇతర దేశాల్లో అంటే మరొక పేరుతో అవే ఉంటాయి ఇతర దేశాల్లో అన్నారు ఆయన. ఇక్కడ తెలుసుకోవాల్సిన విషయం, ఏదో ఒక పేరుతో ఇటువంటి వారి వారి స్థానాలు చెప్పబడతాయి. స్థానములు అంటే వారు ఉన్న చోటు, వారు ఉండవలసిన చోటు, ఉన్న చోట ఉండవలసిన చోట చెయ్యవలసిన పనులు. అది ఇక్కడ ఇవే స్థానములు, వాళ్ళ వర్ణములు ఉంటారు. కానీ ఎవరు ఎక్కడుండాలి అక్కడ ఉంటారు. దానికి తగ్గ పనులు వాళ్ళు భగవత్ప్రీతిగా చేస్తే వాళ్ళు తరించిపోతారు. ఎంత గొప్ప మాట చెప్పింది sanatana ధర్మం. అంతేగాని ఒక వర్ణం వారు ఒక జాతి వారు మాత్రమే తరిస్తారని sanatana ధర్మం ఎక్కడా చెప్పలేదు, రామాయణంలో కానీ భారతంలో కానీ భాగవతంలో కానీ. అదే స్వకర్మణా తమభ్యర్థ్య సిద్ధిం విందతి మానవాహ అని కృష్ణుడు చెప్పినటువంటి మాట, తన ధర్మాన్ని నాకు అర్చనగా ఎవడు చేస్తున్నాడో వాడు ముక్తి పొందుతాడు. ఒకటే మాట, తన ధర్మాన్ని నాకు అర్చనగా ఎవడు ఆచరిస్తాడో వాడు సిద్ధిని పొందుతున్నాడు. అందుకే రాముని కృప అందరిపై సమానముగా ఉంటుంది. ఆ సమత్వం అనే ఈశ్వర భావం, ఈశ్వరుని యొక్క కారుణ్య విశేషం ఈ శ్లోకంలో చెప్పబడుతున్నది. కనుక ఈ వరుసగా వచ్చే మూడు శ్లోకాలు కూడా ఆయన వైపు చూస్తే వెనక్కి రావడం సాధ్యపడదు అనేటువంటి మాటకు కూడా ఆయన వైపు వెళ్ళిన వాడు తిరిగి వెనక్కి రాడు, ముక్తిని పొందుతాడనే భావాన్ని సూచించారు. అలాగే ఆయన యందు దృష్టి పెట్టడమే మన యొక్క సాధన, ఆయన కృప పొందడమే జీవన పరమార్థము అనేది రెండవ శ్లోకంలో చెప్తూ, అటువంటి ఆయన కృప ఎవరికైనా లభిస్తుంది, దానికి వర్ణ వయో భేదములు లేవు అనేసి చెప్తూ, సర్వేషాం హి సధర్మాత్మా వర్ణానాం కురుతే దయాం చతుర్నాం హి వయస్థానం తేనతే తమనువ్రతాః అంటూ చక్కని మాట ఇక్కడ ఈ విధంగా వివరించారు.